మన జాతి ముద్దుబిడ్డ, దళితుల మొట్టమొదటి ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ దళిత మొట్టమొదటి ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారు. మరి ఆయన 53వ వర్ధంతికి విచ్చేసినటువంటి అద్దంకి దయాకరన్న గారికి, అలాగే మేడం గారికి, పెద్దలు హనుమంతరావు సార్ గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా జై భీమ్. మరి ఇకపోతే మన కర్నూలుని మద్రాసు నగరంలో నిలిపించినటువంటి ఏకైక వ్యక్తి, ఒక శక్తి, మన కర్నూలు ముద్దుబిడ్డ దామోదరం సంజీవయ్య గారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు మనం దామోదరం సంజీవయ్య గారు ముఖ్యమంత్రి గనక కాకపోయి ఉండి ఉంటే మన పరిస్థితులు, మన స్థితిగతులు ఏ విధంగా ఉండేయో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే మనం కర్ణాటక దగ్గర వారిలో ఉన్నటువంటి వాళ్ళం. మరి ఆ రోజు దామోదరం సంజీవయ్య గారు కూడా ఇక్కడ నుండి బళ్ళారికి వెళ్ళి జాబ్ చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఎందుకంటే నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, పెద్దలు చాలా మంది ఉన్నారు కనుక వాళ్ళందరికీ జై భీమ్ తెలియజేసుకుంటూ నాకు ఈ మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ జై భీమ్.